యాక్టివిటీస్. సో వాస్తవాలను ప్రజలకు తీసుకెళ్ళాలి. ఆ పేరెంట్స్కి ప్రైవేట్ స్కూల్ కన్నా ఇక్కడ బాగుంది ఎడ్యుకేషను అనే సిస్టమ్ని పబ్లిక్లో తీసుకెళ్ళాలి. అది ఎవరు తీసుకెళ్తారు? మాలాంటి సొసైటీ వాళ్ళు, అలాగే రాజకీయాలకు అతీతంగా ఇక్కడ పార్టీలు ఆలోచించుకోవాలి. మన ఊరిని బాధ్యత ఎవరికైతే ఉంటుందో, మా ఊరిని బాగు చేసుకుందామని ఆలోచన ఎవరికైతే ఉంటుందో ప్రతి ఒక్కరూ పేరెంట్స్ తీసుకెళ్ళాలి. మొదట తల్లిదండ్రులు తీసుకెళ్తే మన ఊరిని బాగు చేసుకుని స్కూల్ని బాగు చేసుకుంటే ఎవరికి మంచి పేరు? వాళ్ళ ఊర్లో వాళ్ళకి,
వెళ్ళిపోతుంది.
ఈ ఊర్లో వాళ్ళకి అది మంచిది నా ఆలోచన. సో ఒకసారి మీకు తెలిసినటువంటి పేరెంట్స్ చెప్పండి. అలాగే మేషర్ చెప్పినట్టు అడగాలి, సార్ మేషర్ ఫుడ్ ఎలా ఉందో, బాగుందో లేదా ఒకసారి అవసరమైతే టేస్ట్ చూడాలి. టేస్ట్ చూస్తేనే మనకు తెలుస్తుంది. మనకి ఎందుకులే, మనకు ల్యాప్టాప్ ఉన్నాయి అనుకుంటే మనం ఏం చేయలేము. సో ప్రతి ఒక్కరికి బాధ్యత ఉందండి. బాధ్యత అనేది బాధ్యత ఉంది. కాకపోతే ఈ రోజులు ఎలాగైపోయింటే ఎక్కడికి నేను ఒక అడిగేస్తే నాకేంటి అని ఆలోచించే మనుషులు ఉన్నాం. నిజం ఇది, తిట్టుకుంటే తిట్టుకోవచ్చు ఎవరికైనా పర్లేదు, కానీ ఇది వాస్తవం. అంతే నిస్వార్థంగా ఇప్పుడు తల్లి కానీ తండ్రి కానీ తన పిల్లాడి కోసమే టైం కేటాయించిన పరిస్థితి ఉన్నప్పుడు ఇంకెందుకు జీవితం? నేనే తరగా మాట్లాడతాను. ఇప్పుడు బయట వాళ్ళ కోసం కేటాయించవసరం లేదు, నీ పిల్లల కోసం ఒక అరగంట టైం కేటాయిస్తే మాస్టర్ ఏం చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, అది ఏం జరుగుతుంది స్కూల్లో తెలుసుకొని అడగాలి. అలాగే ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, కొంత డెవలప్ అయ్యాడు, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఏమైంది. సో ఇలాగ ఎప్పుడైతే అవేర్నెస్ వస్తుందో అప్పుడు బాగుపడుతుంది వ్యవస్థ. నా ఆలోచన బాధ్యత అయిపోతుంది. So next year academic period at least 50 numbers. మరి మనం ఒక్కసారి వందలు వచ్చేయాలి, వేలు వచ్చేయాలంటే అప్పుడు వచ్చి అట్లీస్ట్ ఇప్పుడు 36 మంది ఉన్నారు, మరొక 14 మందిని పెంచగలిగితే మరొక టీచర్ రిక్వైర్మెంట్ ఇక్కడ ఉంది, అంతే కదా మహేశ్వర్? ఇంకొక టీచర్ రిక్వైర్మెంట్ ఉంది.
100%.
మనం ఆ టీచర్ కావాలని అడగలేదు అనుకోండి, ఏమవుతుందంటే వీళ్ళకి అవసరం లేదు కదా, అలా ఒక్కొక్కరు డ్రాప్ అయిపోతారు స్కూల్లో. సో ఎవరి రెస్పాన్సిబిలిటీ ఇది? ఈ ఊర్లో ఉన్నటువంటి గ్రామం, ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రజలుగా మన బాధ్యత కూడా, మన రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది అది. సో కొన్ని కొన్నిటి నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేయకూడదు, మనం ఏం చేసామనేది ఆలోచించాలి. ఊరికి ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో మాత్రం పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. అది ఎలా ఇవ్వాలి, విత్ యాక్టివిటీతో, ఏ రకంగా లెసన్ చెప్తున్నారు, ప్రతి ఇది కూడా రెస్పాన్సిబిలిటీగా తీసుకొని చేస్తే ఖచ్చితంగా బాగుపడుతుంది. బాగుపడటానికి ఏం లేదు. మన పిల్లలు మనం ఎలా ఆలోచిస్తామంటే మా పిల్లలు 100కి 90 వచ్చాయో లేవో చూస్తాం, అంటే నిజంగా జ్ఞానం ఉందా లేదో చూడం, మార్కులే చూస్తాము. నేను నిజం చెప్తాను, ఒక పేరెంట్ చూసాను, ప్రైవేట్ స్కూల్లో చదివేస్తాడు. ఆయన ఏమడిగాడు తెలుసా, మీరు ఆశ్చర్యపోతారు, మా అబ్బాయికి ఎందుకు ఇన్ని ఎక్కువ మార్కులు వచ్చాయని అడిగాడు. మనం అడుగుతాం ఎప్పుడైనా, ఆలోచించండి, వెయ్యలేదని అడుగుతాం.
మా పిల్లాడికి ఎందుకు మార్కులు వేయలేదని అడుగుతాం, కానీ ఎక్కువ వేసాడని అడిగాడు. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి స్టాండర్డ్ అని తెలుసు. ఇప్పుడు మన మెప్పు కోసమో మన ఫీజు డబ్బులు కడతాం కానీ మెప్పు కోసం మార్కులు వేసింది అది కాదు. న్యాచురల్గా రియలిస్టిక్గా ఎదగాలి పిల్లాడు. ప్రైవేట్ స్కూల్కి ఇక్కడ ప్రైవేట్ స్కూల్ ఏమవుతుందంటే ఆడికి ఒక 90% వచ్చేయాలి కాబట్టి ఆడు బై హార్ట్ చేయించి చదివేస్తారు. బట్ గవర్నమెంట్ స్కూల్లో న్యాచురల్గా తెలివితేటలు వస్తాయి, ఫ్రీగా ఉంటారు, ఫ్రీగా చెప్తారు, విత్ యాక్టివిటీ ఎదుగుతారు. మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లాడికి వాడికి ఏదో మంచి సాఫ్ట్వేర్ ఇస్తే జాబ్ ఇస్తే రావచ్చు. బట్ న్యాచురల్ తెలివితేటలో రియలిస్టిక్గా బ్రతుకులు నేర్చుకోగలిగినాడు ఎవడంటే గవర్నమెంట్ స్కూల్లో చదివినాడు మాత్రమే. రియల్గా నిజమైన తెలివైనవాడు. ఇది ఈ విషయాలు పబ్లిక్ తీసుకెళ్ళగలగాలి. అలాగే ఇక్కడ అట్మాస్ఫియర్ని తీయాలి ఎప్పటికప్పుడు. మన మధ్యలో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కూడా ఒకటి ఇచ్చింది, మీ అందరూ చదివి ఉంటారు. ఈ కాంపౌండ్ వల్ల ఏ కుక్క కనిపించడానికి వీల్లేదు. అది కానీ కనిపిస్తే ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ మ్యాషర్, ఆల్రెడీ నోటీస్ కూడా ఇష్యూ చేసి ఉంటారు దానికి సంబంధించి. సో చాలా ఉన్నాయి, బట్ ఆ ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. అది ఎవరి బాధ్యత? మనది బాధ్యత. అది మన కుక్క కాదులంటే అలా కాదు, అది మనకి భాగమే. మేషర్ ఒక్కరే ఉంటారు, రోజంతా ఉండరు కదా, ఆయన ఏదో పనిలో ఉంటారు. సో అలాంటి విషయాలు కూడా మనము మేషర్కి అండగా ఉంటూ ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ నా ఆలోచన అయితే ఎలాగైనా అట్లీస్ట్ 50 నెంబర్స్, నేను అలాగే టార్గెట్ 100 200 మంది అంటలేదు. మీరు చెప్పండి ప్రతి పక్కింటి వాళ్ళకి, అమ్మ ఈ స్కూల్లో ఎడ్యుకేషన్ బాగుంది, మీరు ఏదైనా అడగవచ్చు, ఇంకా టీచర్లు కావాలంటే మనం ప్రొవైడ్ చేద్దాం, ఫైట్ చేద్దాం పై వాళ్ళతో, టీచర్ని తెప్పిద్దాం, బట్ స్కూల్ని నిలుపుదాం. రేపు కానీ అది జరగకపోతే స్కూల్ వెళ్ళిపోతుంది. ఈరోజు నేను చెప్పాను మీకు అబద్ధంగా అనిపించవచ్చు, బట్ ఆ రోజు వస్తుంది. ఎందుకు పిల్లలు లేకపోతే ఏం చేస్తారు ఎవరు మాత్రం. సో పిల్లల్ని స్టాండర్డ్గా నిలబెట్టాలి, నిలబెడుతూ మిగతా వాళ్ళని తెప్పించిన ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేయాలంటే ప్రజల్లో అవేర్నెస్ కల్పించాలి. ఆ బాధ్యత మనందరం అది ఉంది అని మరొకసారి మీ అందరూ తెలియజేసుకుంటూ నమస్కారం.